కలిసినప్పుడు నేను అడుగుతాను మిమ్మల్ని. నమ్మకమే కదా? Good luck, I wish all the best. పాఠం అర్థమైందా? అర్థమైందా? నమ్మకమేనా?
సార్ టీచర్ కూడా బాగా చెప్పారా?
వాళ్ళు అర్థం చేసుకున్నారు.
ఇద్దరు సమానంగా చెప్పారు.
నువ్వు మీ టీచర్,
చాలా తెలివైన రాజకీయ నాయకుడు వచ్చాడు. నువ్వు రాజకీయ నాయకులు అవ్వాలనుకున్న చేతులు పైకి ఎవరు లేరు.
మీ టీచర్ లేదా ఎవరు లేరా? కారా రాజకీయ నాయకులు, ప్రజాసేవకులు గారా? ప్రజాప్రతినిధులు కూడా కావాలి. మీరు చదువుకున్న వాళ్ళందరూ స్వార్థంతో ఉద్యోగాలే చూసుకుంటే రాజకీయాలు అందరినీ శాసిస్తాయి, మన జీవితాలు మారుస్తాయి. ఇప్పుడు నేను తల్లికి వందనం ఇచ్చాం, మినిస్టర్ గారు ఉన్నారు, ఆయన కూడా చదువుకున్నాడు బాగా, మంత్రి అయ్యాడు. ఇప్పుడు తల్లికి వందనం ఇచ్చాడా? ఇది ఒక ప్రభుత్వ విధానమా కాదా? ఎట్లొచ్చింది? ఆయన ఆలోచనలో నుంచి వచ్చింది, అవునా కాదా? ఇప్పుడు మీకు టెక్నాలజీ పెట్టాడా? మీ ఇంటికి నేరుగా మీరు స్కూల్కి రాకపోతే ఇంటికి మెసేజ్ వెళ్ళిపోతుంది. 10 గంటల స్కూల్ స్టార్ట్ అయితే 10:30కు మీ అమ్మ నాన్నకి మెసేజ్ వెళ్ళిపోతుంది.
స్కూల్ డుమ్మా కొడితే అమ్మకి నాన్న ఫోన్కి మెసేజ్ వెళ్తుంది. ఆగస్ట్ నుంచి మొదలు పెట్టేస్తాం.
ఇప్పుడు దుమ్మా కొడతారు. ఇప్పుడు దుమ్మా కొట్టడానికి వీలు లేదు, అవునా కాదా? అది I wish all the best, good luck.
Group photo, group photo అందరూ కూర్చుంటారు, బాగుంటుంది.
Complete
మళ్ళీ అందరూ కూర్చుంటారు సార్.
ఎక్కడ అక్కడ తీసుకుంటే బెటర్ కదా, మీ ఆడ కూర్చుంటే బెటర్ కదా, నిలబడుకోవడం కదా. కూర్చో.
అందరు ముందే చూడండి. అందరూ వెనక్కి రండి.
Okay, good luck.
ఇప్పుడు ఇది వస్తున్నారా?
ఏ లేదు, మొత్తం ర్యాంక్ ఏ లేదు, అన్ని A1 A2లో వచ్చావు, ఒకటే B1 వచ్చింది. అదేమ్మా ఇక్కడ వేయలేదంటే ర్యాంక్ వేయలేదు ఎందుకు?
ఏ మ్యాథ్స్లో ఇట్లా తక్కువ వచ్చింది?